ఎవరు అధికారంలోకి వచ్చినా కేవలం 5-6 సీట్లు మాత్రమే డిఫరెన్స్ ఉండొచ్చు అని చెప్పి నమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం, నేను ఇంతకు ముందే చెప్పా 90 to 92, 90 నుంచి 92 మధ్యలో జగన్కు సీట్లు రావచ్చేమో అని చెప్పి చంద్రబాబు టీం భావిస్తూ ఉంది. అందుకనే కౌంటింగ్ డే రోజు దాన్ని తారుమారు చేయాలని చెప్పి వీళ్ళు ఆ ప్రణాళికల్లో భాగంగానే పోస్టల్ బ్యాలెట్ ఓట్ల దగ్గర నుంచి ఒక వ్యవస్థ సహకారం, మరో డిపార్ట్మెంట్ అండదండలతో ఏదో ఒకటి మాయ చేయాలని చెప్పి ప్రయత్నాలకైతే వీళ్ళు ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసి పెట్టుకున్నారు అని. ఎగ్జిట్ పోల్ ఫలితాల తర్వాత కూడా వాళ్ళు అదే స్టాండ్కి కట్టుబడి ఉన్నారు. 3-4 సీట్లతోటైనా జగన్ అధికారంలోకి వస్తాడని చెప్పి వాళ్ళు నమ్ముతూ ఉన్నారు, మైనర్ డిఫరెన్స్ తోటి అయినా. అందుకనే వీళ్ళు ఫలితాలు రాకముందే వీళ్ళ ఆలోచనలు చాలా దూరం వెళ్ళాయి. ముందుకు వెళ్ళాల్సిన ఆలోచనలు వెనక్కి 95 కీళ్ళ దగ్గర వెళ్ళి ఆగాయి. సో ఆ స్క్రిప్ట్కు వీళ్ళు ఆల్రెడీ 95 స్క్రిప్ట్కు పటాలెక్కించే ప్రయత్నాలు చేసి చంద్రబాబుకి కోర్ టీంలో చాలా కీలకంగా ఉన్న కొందరు వ్యక్తులు ఒక నలుగురితో టచ్లోకి పోయే ప్రయత్నాలు చేశారు. వైసీపీ నుంచి ఖచ్చితంగా గెలుస్తారనుకున్న వాళ్ళతో నలుగురితో టచ్లోకి వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తున్నట్లుగా అయితే సమాచారం ఉంది. అప్పుడే వెనక్కి వెళ్ళి వాళ్ళ పత్రికలు ఏం రాస్తూ వస్తున్నాయి చూసారా? చంద్రబాబుతో టచ్లోకి వైసీపీ నుంచి కొందరు వచ్చారు అని, అందరినీ తీసుకోలేదు అని చెప్పి వీళ్ళు రాసుకుంటూ వస్తున్నారు. వాళ్ళతో టచ్లోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది మా దగ్గరకు వస్తున్నారు, మేము అందరినీ తీసుకోవట్లే, మీరు ట్రస్ట్ వర్తి, మీరు అది ఇది కాబట్టి అని చెప్పి వాళ్ళకు బిస్కెట్లు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫలితాలు వచ్చేంత వరకు వాళ్ళేమి వీళ్ళ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం మరొకటి మరొకటి ఏమీ లేదు. కానీ వీళ్ళు 95 ఎపిసోడ్ని పాత చింతకాయ పచ్చడి ఎగ్జిక్యూషన్కి దిగారు. నలుగురిని కాదు 10 మంది ఎమ్మెల్యేలైనా కనుక 10 మందినైనా కొనడానికి వీళ్ళు సిద్ధపడే ఉంటారు. కానీ అంత ఈజీగా అమ్ముడుపోతారా? అంత దారుణంగా ఉంటుందా? ప్రజాస్వామ్యం గుడ్డలు తీసుకొని నడి రోడ్ల మీద ఊరేగింపుగా బయలుదేరుతుందా? అంత ఈజీనా? మీకు ఈజీ కాదు, నాకు ఈజీ కాదు. మీకు నాకు అతిశయోక్తిగా కావచ్చు, కానీ అధికారం కోసం అదులు చాచిన వాళ్ళు, అధికారం కోసం ఏ స్థాయికైనా వెళ్ళే వాళ్ళు, ఈసారి అధికారం లేకపోతే ఏమైపోతాము అని చెప్పి అనుకుంటున్న వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ఏ స్థాయికైనా కనుక బరి తెగిస్తారు. అందులో అయితే అనుమానం లేదు. 95 ఎపిసోడ్ వీళ్ళు అమలు చేస్తున్నారు. నిన్న ఈరోజు, నేను రాత్రి నుంచి ఈరోజు పొద్దున, రేపు ఎల్లుండి వరకు కూడా అదే స్ట్రాటజీ అమలు చేయబోతున్నారు. కొందరికైనా గాలం వేసే ప్రయత్నాలు, ఆలోచనలు చాలా దూరం వెనక్కి వెళ్ళి ఆగుతూ ఉన్నాయి. ఈ 2 రోజులు అత్యంత కీలకం ఆంధ్రప్రదేశ్లో.
చూద్దాం. సో ఎవరికో 120 దాటే 110 దాటితే అన్నీ మూసుకొని మూల కూర్చోవడం ఎవరైనా. వీళ్ళు అనుకున్నట్లు 5 సీట్లు అటు ఇటు అన్న దగ్గర వస్తే అప్పుడు ఉంటుంది చండాలమైన రాజకీయం అంతా ఆంధ్రప్రదేశ్లో.